Kiran Bhakti T V ప్రేక్షకులకు నమస్కారం. సంతానం లేకుండా పిల్లల కోసం ఇబ్బంది పడుతున్నారా? మీ అందరికీ ఈరోజు ఒక అద్భుతమైనటువంటి రహస్యాన్ని తెలియజేస్తాను. అదేంటంటే, జూలై ఆరవ తారీఖు నుంచి శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. అందుకని పిల్లలు లేనటువంటి వాళ్ళు ఈ నవరాత్రులలో ఉత్తరాభిముఖంగా అమ్మవారి యొక్క ఫోటోను పెట్టేసి దాని ముందర ఆముదము మరియు ఆవు నెయ్యి, నువ్వుల నూనె ఈ మూడిటిని సమపాళ్ళల్లో కలిపినటువంటి ఒక దీపాన్ని సూర్యోదయం కన్నా ముందు అమ్మవారి దగ్గర వెలిగించాలి. అలా వెలిగించి అమ్మవారికి సంబంధించినటువంటి అష్టోత్తర నామములను చక్కగా చదవాలి. అలా చదివి అమ్మవారికి బెల్లముతో వండినటువంటి పాయసాన్ని నివేదన చేయాలి. ఇలా చేసి ఆ పాయసాన్ని కేవలం దంపతులు, అంటే ఎవరికైతే పిల్లలు కావాలి అనుకుంటున్నారో ఆ భార్యాభర్తలు ఇద్దరూ తినాలన్నమాట. తరువాత అదే రోజు సాయంత్రం పూట ఒక గ్లాసెడు ఆవు పాలను అమ్మవారికి నివేదించి మరి ఒక్కసారి ఇదే దీపాన్ని వెలిగించి అష్టోత్తర నామములను చదవాలి. ఇలా తొమ్మిది రోజులు కూడా ఉదయము సాయంత్రము ఆ అమ్మవారికి ఈ యొక్క దీపాలను వెలిగిస్తూ ఉదయం పూట పాయసాన్ని, సాయంత్రం ఒక గ్లాసెడు పాలను నైవేద్యంగా సమర్పించి దంపతులిద్దరూ కూడా తీసుకున్నట్టయితే ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల వాళ్లకు సత్సంతానం కలుగుతుంది అని మనకు వరాహ పురాణంలో చెప్పబడింది. కాబట్టి ఆ జగజ్జనని అనుగ్రహం వల్ల మీరు తల్లిదండ్రులయ్యే అవకాశాన్ని వినియోగించుకోగలరు. శుభం భూయాత్. ఒకవేళ మీకు కుదరని పక్షంలో Kiran Bhakti టీవీ వారు శ్రీ వారాహి నవరాత్రులను నిర్వహిస్తున్నారు కనుక మీ పేరు గోత్రనామములను మాకు పంపించినట్లయితే మీ తరపు నుంచి మేమే ఆ కార్యక్రమాన్ని నిర్వహించి దానికి సంబంధించినటువంటి విశేష పూజలు జరిపించి తీర్థము మరియు ప్రసాదములను మీ ఇంటికి మేమే పంపిస్తాము. ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల మీరందరూ సత్సంతానాన్ని పొంది సుఖ సంతోషాలతో ఉండాలని ఆశిస్తున్నాం. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం.